Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజైతే ఒక స్పెషల్ స్వీట్ రెసిపీని పరిచయం చేయబోతున్నాను. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా ఈ స్వీట్ తయారీలోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసి దీనిలోకి ఒక 30 to 40 grams వరకు తెల్ల నువ్వులను అయితే తీసుకున్నాను. తెల్ల నువ్వులను తీసుకుని దూరగా వేగించుకోవాలి. ఇవి వేగేటప్పుడు ఎటువంటి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్లేమ్కి కాస్త దూరంగా పెట్టేసి మళ్ళీ ఫ్లేమ్కి దగ్గరగా పెట్టేసి ఇలా లైట్గా రోస్ట్ చేయండి. ఇలా మంచి రంగులోకి మారేంత వరకు లో ఫ్లేమ్లో రోస్ట్ చేస్తూ పెనాన్ని అటు ఇటు తిప్పుతూ రోస్ట్ చేయండి ఫ్రెండ్స్. చిటపట్లాడేంత వరకు రోస్ట్ చేయండి, చాలు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా చిటపట్లాడగానే తీసి వేరొక బౌల్లోకి వేసి చల్లారబెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 10 ml వరకు వాటర్ని యాడ్ చేసేసి ఒక 2 గుప్పెట్ల నిండా వరకు బెల్లంని వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం కాస్త వైట్ రంగులో ఉంది కాబట్టి అంత కలర్లోకి అయితే రావడం లేదు. సో డార్క్ రంగులో ఉన్న బెల్లాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు, మన కలర్ మంచిగా కనిపిస్తుంది. సో ఇందులోకి నేనైతే ఎటువంటి ఫుడ్ కలర్ని కూడా యూజ్ చేయడం లేదు ఫ్రెండ్స్. బెల్లంకి ఏ కలర్ అయితే ఉంటుందో మనం చేసే స్వీట్ కూడా అదే కలర్ వస్తుంది. ఇలా వేసేసి మొత్తం కరిగించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో బెల్లాన్ని కరిగించుకొని ఇలా మొత్తం నురుగులు వచ్చేంత వరకు ఉడికించండి. దీనికోసం ఎటువంటి పాకం అయితే అవసరం లేదు. ఇప్పుడు ఇలా నురగలంతా వచ్చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి దీనిలోకి రోస్ట్ చేసి పెట్టుకున్న తెల్ల నువ్వులని ఉడికించి తురుము చేసుకున్న స్వీట్ పొటాటో మిశ్రమాన్ని కూడా వేసి బాగా ఉడికించుకోవాలి. ఇలా స్వీట్ పొటాటో మిశ్రమంలో ఎటువంటి ఉండలు లేకుండా పోయేంత వరకు కూడా కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఏమాత్రం అడుగు పట్టకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఎక్కువసేపు కలపడం వల్ల స్వీట్ పొటాటోలో ఉన్న చిన్న చిన్న ఉండలు లాంటివి కూడా కనిపించకుండా పోయేంత వరకు ఉడికించండి. అలా ఉడికిస్తే మనకి లడ్డు చేసుకోవడానికైనా వీలుగా ఉంటుంది, లేదంటే బర్ఫీ షేప్లో చేసుకోవడానికైనా చాలా బాగుంటుంది. ఇలా మంచిగా ఉడికించిన తర్వాత దీనిలోకి అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున నెయ్యినైతే వేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తంగా ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యినైతే యూస్ చేసుకున్నాను. మనం తినే క్వాంటిటీని బట్టి కూడా యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో కోసం అని చెప్పి నేను ఎక్కువ మొత్తంలోనైతే నెయ్యిని వేయడం లేదు. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని తీసుకున్నాను కాబట్టి నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది మేము తినేంతకి. కొంతమంది నెయ్యి ఎక్కువగా తింటారు కాబట్టి క్వాంటిటీ కన్నా ఎక్కువగానే నెయ్యిని అయితే యూస్ చేస్తూ ఉంటారు స్వీట్ రెసిపీస్లో. మేమైతే అలా ఎక్కువగా తినలేము కాబట్టి మేము ఎంతైతే తినగలుగుతామో దానికి తగ్గట్టుగా నెయ్యిని అయితే యాడ్ చేసేసుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉన్నట్లయితే స్వీట్ పొటాటో ఉండలేమీ లేకుండా, చిన్న ముక్కలు లాంటివి కూడా ఏమీ లేకుండా మెత్తగా అవుతుంది. సో ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కూడా కంటిన్యూస్గా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉడికించి తీసుకోవాలి ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా, ఇలా కంప్లీట్గా ప్యాన్ నుంచి అయితే సపరేట్ అయిపోతుంది. ఇలా సపరేట్ అయిపోగానే స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లార్చుకోవడమే ఫ్రెండ్స్. ఇలా చల్లార్చుకొని చిన్న చిన్న లడ్డూల షేప్లోనైనా ప్రెస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే బర్ఫీ షేప్లో కూడా రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా చేసినా కూడా మెత్తగానే ఉంటుంది స్వీట్ అయితే, ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. కాకపోతే మనం బెల్లాన్ని మంచిగా ఉడికించి లో ఫ్లేమ్లో ఉడికిస్తేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక 1 వీక్ అయితే నిల్వ ఉంచుకోవచ్చు. సో ఇప్పుడు ఫైనల్గా ఒక చిన్న బౌల్ తీసుకొని దీనిలోకి ఒక 3 కాజు బాదం వేసేసి డెకరేట్ చేసుకోవాలి. ఇలా డెకరేట్ చేసుకుంటే చూడడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా వేసేసుకొని దీంట్లోకి మెత్తగా ఉడికించి పెట్టుకున్న స్వీట్ పొటాటో మిక్చర్ని వేసి మధ్య మధ్యలో గ్యాప్స్ ఏమీ లేకుండా గట్టిగా ప్రెస్ చేయాలి. ఇలా మనకి బన్ సైజులో కూడా వస్తుందన్నమాట స్వీట్ రెసిపీ అనేది. చూడడానికి చాలా బాగుంటుంది, కొత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్కువ నువ్వులు వేయడం ఇష్టం లేని వాళ్ళు కొంచెం తగ్గించుకొని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కాల్షియం ఎక్కువగా ఉంటుంది కదా నువ్వుల్లో అని చెప్పి ఈ స్వీట్ రెసిపీలో ఎక్కువగా వేసుకున్నాను. నాకు టేస్ట్ చాలా నచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది, మీకు కూడా నచ్చుతుంది. సో ఫైనల్గా అయితే మన స్వీట్ పొటాటో స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి నా రెసిపీ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you, bye bye.